ఏంటమ్మమ్మ అవి?
గిన్నెలు పెట్ట, గిన్నెలు వంట చేసి వంట చేయనికి గిన్నెలు అని పిల్లలు అందరూ. ఇగో అమ్మకి ఇవాళ బర్త్డే బేటా, అయితే వంట చేద్దామని గిన్నెలు తీస్తున్నా.
ఆ, ఆహా.
నిమిషం లేవట పెట్టేసి అందులో. పట్రా అందరు.
చేసినావా?
ఏం చేస్తున్నా అంటే రొయ్యలు ఎప్పుడు చికెన్ బిర్యానీ,
హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. మా అమ్మ చెప్పింది కదా ఇవాళ ఏంటి స్పెషల్. అవునండి, ఈరోజు మా అక్క బర్త్డే. అయితే మా అక్కని మా అందరికీ పార్టీ ఇస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసింది అనమాట. ఇంకా మా కోసం మా అక్క బిర్యానీ, చికెన్ ఫ్రై, ఇంకా ఫిష్ అనమాట. ఫిష్ ఫ్రై కూడా చేస్తుంది. అన్నీ మా కోసం ప్రిపేర్ చేసేస్తుంది. ఫస్ట్ డే వచ్చేసి మా అక్క అమ్మ వాళ్ళ ఇంటికి, ఆ తర్వాత మేము వచ్చాము.
Fish chicken fry.
Chicken fry చేయాలి.
Chicken fry చేయాలి.
చూసేశారు కదా, బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉండండి. అమ్మ అక్క ఇద్దరు కలిసి చేశారు. ఇంకా ఇంట్లో కూడా బిర్యానీ అప్పుడప్పుడు చేస్తుంటానండి నేను. కానీ అమ్మ అక్క చేసినది పచ్చడైనా సరే, అది బిర్యానీ అయినా సరే, అది సూపర్ టేస్టీగా ఉంటుంది. మేము చాలా ఇష్టంగా తింటాము. మధ్య మధ్యలో వెళ్ళి చూస్తాము ఏం చేశారు ఏం కథ అని.
ఇంత పెట్టినాం, ఇట్లా బిర్యానీ ఇంత చేస్తున్నాం. త్రీ కేజెస్ చికెన్, ఇంకా
chicken chicken ఇగో ఇట్లా.
chicken fry, wow, chicken sixty five, wow.
Chicken chicken sixty five.
ఎవరి ఇష్టం ఉన్నది వాళ్ళనమాట. మా అక్క
ఇంత పాట ఎందుకు చేస్తున్నాం చెప్పుకోండి, గెస్ చేయండి.
ఇంత పార్టీ ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు మా అక్క బర్త్డే, అందరూ విష్ చేయండి. హ్యాపీ బర్త్డే అక్క.
అది కాకుండా ఇంకా
ఇంకేందమ్మా?
ఇంకేందిరా నాన్న?
పుట్టినరోజు శుభాకాంక్షలు.
కాదంటే ఇంకోటి ఉందంట, ఏందో.
టెన్త్ క్లాస్ పాస్ అయింది కదా చిరమ్మ.
ఆహా, రెండు కల్పిస్తున్నా కాదా?
దానికి ఏం కాదు, మరి దాన్ని కూడా అనుకోవచ్చు ఇప్పుడు ఇంత పెద్ద గెస్.
ఇంకేంటి మరి?
అమ్మో, అదైతే అది నాకు సపరేట్ కావాలి.
వీటికి మొత్తానికి మూడు కలిపి అంటే ఒక పార్టీ ఇస్తుందంట.
కా
అక్క
జాబ్ చేసేట సీన్ మా మమ్మీకి.
ఇంతమందికి ఇంకొకటి ఉందంట, ఏందంట?
పెళ్ళ.
ఆ, సిరి పెళ్ళి, ఆ పిన్ని పిల్లలు తీసి సిరి పెళ్ళి చేయాలి.
ఏందిరా
నిమ్మకాయలు తెప్పియండి నాన్న జర, మళ్ళీ బావాళ్ళు వస్తే
అదే కావాలంట ఏరా?
ఫుల్ పడుతుంది.
ఉరుకులాడుతారు ఇక.
అవునా, నాన్న వెళ్ళారు కదా, నాన్న కాల్ చేసి చెప్పు.
పడుతుంది.
పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటున్నారు. మా కిట్టు వాళ్ళు హాయ్, మా చిక్కి ఏమనేమో వేదాక్షరి,
ఆమె రాక్షసి వేదాక్షరి ఎవరన్నా ఆమె రాక్షసి.
ఈమె సిరి, సిరి తల్లి, ఇక్కడ కార్తిక్, ఇక్కడ కన్నయ్య.
ఇలా వంటలు చేస్తారు వీళ్ళు. మేమేం పని చేయకపోయి ఇక్కడ నిల్చోవాలంతే.
ఎవరు వచ్చారు? వర్షం. Hi hi.
Hi అక్క,
Hello.
happy birthday. Thank you thank you. Special చేస్తున్నావు, మేము వస్తున్నామని ఇంకా.
అవునవును.
Chicken sixty five, chicken biryani.
wow, Fish అనుకుంటున్నా నేను. చికెన్ చికెన్ ఫిష్ లేదు, ఫిష్ లేదు. ఇది
తెచ్చిందిరా.
వచ్చిందా?
నేను కూడా
డీమార్ట్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా లేదు.
మళ్ళీ మళ్ళీ
చచ్చిపోయారు. ఏంది నా పురుగు పెట్టుకుంటున్నావు? సవాల్ చచ్చిపోయారు. హాయ్.
వర్షంలో నడుచుకుంటూ వచ్చారు.
హలో.
అదే ఏం చేస్తున్నావు అక్క?
ఫిష్ ఫ్రై, ఇగో చికెన్ ఫ్రై చేసేసారు. ఫిష్ ఫ్రై నేను జ్యోతమ్మ చేస్తున్నాం. లైట్గా అట్లా వేయించుకున్నాం అంతే, ఇద్దరం కలిసి.
ఇందులో ఏముంది?
చికెన్ బిర్యానీ చూసారా? కమ్, జాగ్రత్త చేతులు.
వావ్, సూపర్ సూపర్, పెట్టేసేయండి.
సూపర్ బిర్యానీ. ఇంకా ఇవాళ అక్క బర్త్డే కదా, స్పెషల్ ఫిష్.
పెరుగు పెరుగు చూపియరు. అయ్యో, అది అందులో ఇంకా వేరే ఐటమ్ ఉంది, చూపియండి.
ఇదేందో వేసారు, రొయ్యలు రా చూపి.
వావ్, చెప్తలే ఎప్పటి నుండి అక్క.
రొయ్యలు ఫ్రై, కర్డ్.
ఏంటది ఒట్టిదే.
మొత్తానికి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. లోపల మంచి పీసెస్ మంచిగా ఉడికినాయి. కొంచెము మొత్తం చాలామంది బిర్యానీ ఇలా కలిపేస్తారు కదా, మేమైతే అలా కలపము, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళే కొంచెం పీసెస్ లాగా స్పైసీగా పెట్టి మళ్ళీ వైట్ రైస్ పెడతాము. అందుకని చెప్పేసి ఇలా మొత్తం అయితే కలపము. పెద్దవాళ్ళు తినేటప్పుడు మాత్రమే ఇలా కలుపుకొని తింటాము అంతే. చాలా టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది. వంట చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా మొత్తం అందరం హాల్లో కలిసేసి మంచిగా కేక్ కట్ చేద్దామని రెడీ అయిపోయాం. ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నాము. పిల్లలు అయితే సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నారు, ఎందుకంటే కేక్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. అందుకని చెప్పేసి మా చిట్టి తల్లి చూడండి ముందు ముందుకు ఎలా వస్తుందో.
బండి మీద
పెద్దాడి అంటే ఇప్పుడు భయం లేదా కేక్ దగ్గర?
ఇప్పుడు భయం లేదు.
ఇప్పుడు ఎట్లా పరిగెత్తుకుంటూ వచ్చింది పెద్దాడి వచ్చిందని, ఇప్పుడు భయం లేదు.
ఆ జేబులలో రెండు జేబులలో చేతులు.
టీచర్ మీరు భరించండి.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఆ క్లాస్ పెడతా జర ఆగండి.
హ్యాపీ. ఆహా, ఓకే, అప్పుడే
ఆగండి, వెలిగించండి.
వెలిగించు నాన్న.
సిరి నువ్వు చిట్టలు ఇట్లా ఫైవ్ ఇట్లా కమ్ కమ్.
చిటి దూరం ఉండు బేటా, చిటి దూరం ఉండు బేటా.
ఊదకు.
ఆ, ఓకే, ఇక సైలెన్స్.
కొట్టరా అంటే మీరు కొడుతూనే ఉంటారా?
వీడియో షార్ట్
తినిపోయింది అది.
మంచిగా తీయండి.
మీరు పెట్టండి, మీరు పెట్టండి, మీరు పెట్టండి, పెట్టండి
అందరినీ ఒకసారి నిలబెట్టి తిని పెట్టు. పెట్టేయండి బావా,
మీరు పెట్టండి బావా.
అన్న. ఫస్ట్ మీరు పెట్టండి, మీరు పెట్టండి.
అరే
నన్ను తీయకు బిడ్డ.
తీయాలి ఫస్ట్ స్పెషల్ ఈయన తీయాలి.
ఇద్దరు కేక్ పెట్టండి ఫస్ట్.
ఓకే
ఎవరు పెట్టాలి? నువ్వే పెట్టాలి అదే ఫస్ట్. నెక్స్ట్ హ్యాపీ బర్త్డే.
ఓకే అక్కడ నాన్న పెట్టిండుగా.
ఏ జ్యోతిష్ ఇక తీసుకురా. అవి
మొత్తం పెట్టు. డాడీ ఫోనా? పెట్టు.
ఇంకా కేక్ కటింగ్ ప్రాసెస్ అయిపోతుందండి ఇప్పుడుగా. అయిపోయిన తర్వాత అందరం కూర్చొని మంచిగా ఒకే దగ్గర అందరం మంచిగా కూర్చొని తిన్నాము. ఇంకా కేక్ కట్ చేయడం అయిపోతుందండి. ఇంకా పిల్లలందరూ అక్కకి కేక్ తినిపిస్తున్నారు. ఆ తర్వాత అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగాము.
నాకు ఇచ్చేసి
గ్రూప్ ఫోటో అసలు ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే మాకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత ఫోటో దిగిన తర్వాత మంచి నిండుగా ఉంటుంది అనమాట గ్రూప్ ఫోటో అంటే. ఫ్యామిలీ మొత్తం అనమాట, అందరం ఉన్నాము. ఇంకా
ఫోటో కూడా అక్క.
వద్దుమా
ఎలా?
చెప్పు హ్యాపీ బర్త్డే పెద్దమ్మా చెప్పు. హ్యాపీ బర్త్డే అక్క.
ఇలాగ చూసారా, ఒకరి తర్వాత ఒకరు, అక్క అయిన తర్వాత నేను, నేను అయిన తర్వాత మా చెల్లి, అలా వస్తుంది అనమాట. ఫస్ట్ అమ్మ వాళ్ళు, తర్వాత మేమందరం లైన్ వైజ్గా వచ్చి ఇంకా రాఖీ కానీ ఏ పండుగ కానీ ఇలాగ బట్టలు పెట్టడం ఎవరికైనా ఉన్నా కానీ, తర్వాత ఫస్ట్ మనందరం ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడ అమ్మ పెడుతుంది ఫస్ట్, తర్వాత అక్క పెడుతుంది, తర్వాత నేను, నా తర్వాత చెల్లెలు, అలాగ అక్కడ కూడా అలా లైన్గా మెయింటైన్ చేస్తామన్నమాట.
హ్యాపీ బర్త్డే అక్క.
అయ్యా
కత్తిరించి
మీరు ఇవ్వండి,
మీ ఫోటో చాలా రోజులు అవుతుంది బాబా. ఒక ట్రైన్ దగ్గర తినా అదే పెడతాం దేనికైనా కానీ. అసలు ఆ ట్రైన్ దగ్గర ఒకసారి దిగిర్రు. ఉండు ఉండు తీసా.
మేము కడుక్కుంటాం అంతే. మీరు పెట్టండి, మీరు పెట్టండి.
వదిన కేక్ వద్దంటుంది.
Forty two
Thank you.
<laughs>
దా మిస్టర్.
మస్తు తిన్నా.
ఆ కేకు నమ్మే ఇంత మందు రమా.
అక్క నువ్వు ఇట్రా.
అక్క వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్, ఇంకా మా మరిది అనమాట, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, ముగ్గురు అనమాట. ఇక్కడ అమ్మ నాన్న ఇంకా మేము నలుగురు అక్క చెల్లెలము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.